Welcome to Shekar Vlogs. ఇప్పుడు మనం కొత్త రాజాపేటలో ఉన్న తండ్రి సన్నిధి 11వ మహాసభలకు వెళ్తున్నాము. ఈ మహాసభలకి మొదటగా తండ్రి సన్నిధి మందిరం నుంచి మేము బయలుదేరాము. తండ్రి సన్నిధి మందిరం నుంచి కొత్త రాజాపేటకు వెళ్ళడానికి మొత్తం 2 దారులు ఉంటాయి. ఒకటి పురుషోత్తపట్నం అడ్డు రోడ్ బైపాస్ నుంచి నేరుగా రాజాపేట వెళ్ళటానికి, అలాగే రెండవది వచ్చేసి టిడ్కో హౌసెస్ అని ఉంటుంది, చిలకలూరుపేటలో టిడ్కో హౌసెస్ అని ఉంటాయి. అక్కడి నుంచి కూడా ప్రేయర్ గార్డెన్ మీదుగా ఈ కొత్త రాజాపేట చేరుకోవచ్చు. ఈ కొత్త రాజాపేట టిడ్కో హౌసెస్ నుంచి అయితే కనీసం 8 కిలోమీటర్లు ఉంటుంది, 10 కిలోమీటర్లు లేదా 8 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఈ పురుషోత్తపట్నం డైరెక్ట్ రోడ్ అయితే ఈ రోడ్డు కూడా బాగుంటుంది. అట్లాగే ఇటువైపు రావాలనుకుంటే కనీసం ఒక 13 కిలోమీటర్లు ఉంటుంది. దానికి దీనికి ఒక 3 కిలోమీటర్లు ఎక్స్ట్రా ఉంటుంది. అయితే ఈ ప్రేయర్ మీటింగ్స్ రేపు ఫిబ్రవరి 20, 21, 22, 23 తారీఖు జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అనేక దూర ప్రాంతాల నుంచి ఇప్పటికీ చాలామంది కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ తండ్రి సన్నిధిలో జరుగుతున్న ఈ సువార్త కూటాల కోసం సిద్ధపడి వచ్చారు. ఇంకా ఎవరైనా రక్షణ తీసుకోలేకపోతే వారు ఈ సువార్త కూటాల్లో రక్షణ తీసుకోండి. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడతారని ప్రభు సెలవిస్తున్నారు. ఇంకా మీ కుటుంబ సభ్యుల్లో ఇంకా రక్షణ పొందకుండా ఎవరు ఉన్నట్లయితే వారిని కూడా రక్షణ తీసుకోమని చెప్పండి. అలాగే తండ్రి సన్నిధిలో ఎవరైతే పరిచర్య చేస్తున్నారో ఆ పరిచారకుల కోసం ప్రార్థన చేయండి. వారు ఎండలో అలాగే రాత్రిపూట మంచులో కూడా చాలా పరిచర్య చేస్తున్నారు. వాళ్ళు చేసేది గొప్ప పరిచర్య. ఆ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం, వారి కుటుంబాల కోసం కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే దైవజనులు షాలోమన్నకి మంచి ఆరోగ్యము దేవుడిచ్చేలాగున ప్రార్థన చేయండి. అలాగే తోటి దైవజనులకి, సేవకులకి కూడా మంచి ఆరోగ్యము ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థన చేయండి. ఇంకా ఎవరైతే ఏదైతే ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారో వారికి ఉన్న ప్రతి ప్రార్థన కూడా యేసయ్య జవాబిస్తాడని నమ్మండి. ఎందుకంటే నీ నమ్మిక చొప్పున, నీ విశ్వాసం చొప్పున నీకు జరుగుతుందని చెప్పని లేఖనంలో సెలవిచ్చినట్టుగా మనం ఏదైతే విశ్వసిస్తామో అది మన జీవితంలో జరుగుతుంది. ఇప్పుడే కొత్త రాజాపేట వచ్చాము. ఇది ప్రేయర్ మీటింగ్ కోసం ఏర్పాటు చేసిన బ్యానరు. ఇక్కడి నుంచి కుడివైపుకు, ఎడమవైపుకు వెళ్తే ఇంకా రాజాపేట విలేజ్ వస్తుంది. ఈ రాజాపేటలోనే ప్రేయర్ మీటింగ్ జరుగుతుంది. ఇది 11వ మహాసభలు. ఇప్పటి వరకు ఇది 11వది. ఇంకెక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ప్రేయర్ మీటింగ్ జరుగుతున్న స్థలం వస్తుంది. అలాగే రేపు బుధవారం రోజున 19వ తారీఖు ఫిబ్రవరి 19 బుధవారం సాయంత్రం ప్రత్యేకంగా ఏదైతే స్టేజ్ ఇనాగ్రేషన్ ఉంటుందో ఆ స్టేజ్ ఇనాగ్రేషన్ కోసం రేపు ప్రత్యేకమైన ప్రార్థన shalemanna తోటి దైవజనుల విశ్వాసుల మధ్య రేపు స్టేజ్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. మీరు ఇప్పటికీ ఎవరైనా సిద్ధపడి కనుక ఉన్నట్లయితే ఈ విషయం తెలియజేస్తున్నాము. రేపు జరిగే ఇనాగ్రేషన్లో కూడా పాల్గొనండి. రేపు బుధవారం ఆరాధన, ఫిబ్రవరి 19 బుధవారం సాయంత్రం 7 గంటలకు ఒక ఆరాధనలాగా జరుగుతుంది. అక్కడ ఇనాగ్రేషన్ జరుగుతుంది.
ఇప్పటికీ చాలా వరకు కూడా ప్రేయర్ మీటింగ్స్ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మాది చిలకలూరుపేట కాబట్టి మేము ఈ ప్రేయర్ మీటింగ్స్లో మేము కూడా మా వంతు ఏదో ఒక పరిచర్య చేయడం కోసం వస్తుంటాము. అలాగే మీరు ఎవరైనా ఇంకా పరిచర్య చేయాలని ఆసక్తి ఉన్నట్లయితే ఈరోజు రేపు కూడా ఇంకా కొన్ని కొన్ని పరిచర్య చేయవలసిన మిగిలిపోయి ఉన్నవి. మీరు ఎవరైనా చేయాలని ఆసక్తి ఉన్నట్లయితే ఈ పరిచర్యలో పాల్గొనవచ్చు.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. పలుగాకి లోకం నిందించిన ఏకాకి కివై నీవు రోధించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోధించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి, నా సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా నీకే నా స్తోత్రము, ఘనమైన రాజా యేసయ్యా నీకే నా వందనం. ప్రియమైన దేవా యేసయ్యా నీకే నా స్తోత్రము, ఘనమైన రాజా యేసయ్యా నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము.
ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. వీరుడవై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకే గనాస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే గనాస్తుతి.
ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే ఈ సువార్త కూటాలకి 4 వీలర్స్లో, టూ వీలర్స్లో అనేక దూర ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు. దయచేసి మీకు చుట్టూ పరిచారకులు చెప్తారు, అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. 2 వీలర్స్లో వచ్చేవారు మరి ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీకు అవకాశం ఉన్నంత వరకు హెల్మెట్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా దేవుడు ఆయన పరిశుద్ధ కాపుదల మనందరికీ ఇచ్చేలాగా ప్రార్థన చేయండి. ప్రభు కృప మనందరికీ తోడై ఉండాలి. ఆమెన్. హల్లెలూయా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Shekar Vlogs.
పొందిన యాతన దేవుడే మరచునా.